గురోహో యువ యువ మరి ఆయన చూడండి, యువాహ గురోస్తు మౌన వ్యాఖ్యానం. గురువేమి చెప్పకనే, నిజానికి శంకరాచార్యులు ఏం చెప్పాడు, అంతా నా చేత చెప్పిస్తాడు. ఆయన రాస్తే నా దగ్గర చెప్పిస్తాడు, ఆయన మీ దగ్గర వినిపిస్తాడు. ఇదే ఇంకింతకంటే కొత్తది. గురోస్తు మౌన వ్యాఖ్యానం. దక్షిణామూర్తి స్తోత్రం రాసిన ఆయన దక్షిణామూర్తి కాకుండా పోయినాడా? కవిత్వం రాసిన ఆయన కవి కాదా? రచన చేసిన ఆయన రచయిత కాడా? ఆలోచించండి. రచన రచయిత, కవిత్వం కవి, ఆలోచన ఆలోచించేవాడిదే ఆలోచన, ఆలోచించని వాడిది కాదు కదా. ఇప్పుడు చెప్పండి, దక్షిణామూర్తి అనేటువంటి పదానికి మౌన వ్యాఖ్య తెలిసిన ఆయనే ఇది రాసి ఉంటాడు. కాబట్టి మనకు ఆయన వ్యక్తిగత ఇది మనకు అవసరం లేదు. ఆయన దక్షిణామూర్తి స్వరూపుడా కాదా అనేది ఇప్పుడు మీరు ఆలో మనం ఆలోచించుకోవాలి. గురోస్తు మౌన వ్యాఖ్యానం బా శిష్యోస్తు చిన్న సంశయ. ఆయన చెప్పకనే నా దగ్గర చెప్పించి మీకు నాకు అందరికీ సందేహాల్ని పటాపంచలు చేయబోతున్నాడు. కమాన్, మొదటి శ్లోకం దగ్గర వెళ్ళిపోదామా? ఇప్పుడు మీ పుస్తకం తీసుకోండి, మీకు ప్రింట్ చేయబడింది, గుర్తుపెట్టుకోండి. ఇందులో జనన మరణాలు లేనటువంటి దాన్ని తెలియజేసేటువంటిది మొదటిది కాబట్టి దీనికి హెడ్డింగ్ ఏం పెట్టుకున్నాను, మొదలచలుని ఎరిగించుట అని పెట్టాను నేను. కృష్ణప్రభు ఏం చెప్పాడంటే మొదలచలము ఎరిగించుట అన్నారు. నేనేం చెప్పా?
మొదల అచలుని.
మొదలచలుని ఎరిగించుట అంటే దీన్ని తెలుసుకున్నటువంటి వాడు అచలుడు వాడేనని తెలుసుకోవాలా. అంటే ఇప్పుడు ఆ ప్రార్థనా శ్లోకం ప్రకారం ఇంతవరకు అర్ధగంటగా మనం చర్చించిన దాని ప్రకారం ఇది గాన అర్థమైతే అర్థమైన వాడు అచలుడైపోతాడు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.